హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను బాపట్ల జిల్లా విట్నవారిపాలెం మండలం అండి మాది. గత రెండు సంవత్సరాలుగా సివిఆర్ మెథడ్లో పండిస్తున్నాను. దాని గురించి పూర్తిగా తెలుసుకుంటానికి గాను రెండు సంవత్సరాలు పండించడం జరిగింది. ఇది మూడో సంవత్సరం. అధిక మొత్తంలో పొలం తీసుకుని సివిఆర్ మెథడ్లో పండించడం జరుగుతుంది. ఇప్పుడు నా వెనకాల ఉన్నటువంటి చేను జీలగా దున్నేసి మురగ పెడుతున్నటువంటి చేను. ఇంకొక పది రోజుల్లో ఈ జీలగంతా కూడా భూమిలో కలిసిపోతుంది. భూమికి ఎంతో సారాంశం వస్తుంది. కాబట్టి ప పంటకు కూడా మంచి బలాన్ని చేకూరుతుంది. అందుకని చెప్పేసి జీలగేసి జీలగను దున్ని ప్రధాన పొలంలో అది కలిసిపోయినట్లయితే మనం వేసేటటువంటి పంటకి మంచి బలాన్ని ఇస్తుంది, మంచి హీల్డింగ్ వస్తుంది, పంట కూడా మంచి ఆరోగ్యంగా ఉంటుంది. ఇలాగే ఇంకా ఎన్నో ఇప్పుడే ప్రప్రథమంగా ఇప్పుడే వీడియోలు తీస్తున్నాము. ఇంకా ఎన్నో వీడియోలు తీస్తాను. దీని గురించి పూర్తి అవగాహన కలిగింది కాబట్టి సివిఆర్ మెథడ్లో ఇంకా పండిస్తానికి మంచి అవకాశం కలిగిస్తున్నందుకు ధన్యవాదాలు.